చెప్పమ్మా, ఏంటి problem?
3 months pregnancy madam.
3 months ప్రెగ్నెన్సీయా? Okay ఓకే.
అవును మేడం. 3 మంత్స్ నుండి కడుపు నొప్పి లేస్తుంది మేడం.
కడుపులో నొప్పి వస్తున్నదా?
అవును మేడం.
ఓకే. ఏమైనా యూరిన్ మంట కానీ అలా ఏమైనా ఉందా?
లైట్గా ఉంది మేడం.
ఓకే, దానికోసం వాటర్ అది తాగాలి.
Okay madam.
Hello, నేను doctor Vijayabharathi, fertility specialist, Vijaya fertility centre, Godavarikhani. అయితే 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొంచెం పెయిన్ అనేది కామన్ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా ప్రెగ్నెన్సీ కన్నా ముందు యూట్రస్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఏమవుతుంది, బేబీ పెరుగుతూ ఉంటే అది కూడా ఎన్లార్జ్ అవుతుంది. ఎన్లార్జ్ అవ్వడం వలన మజిల్స్ అనేవి స్ట్రెచ్ అయ్యి పెయిన్ అనేది వస్తుంది. మళ్ళీ అదే కాకుండా రౌండ్ లిగమెంట్స్ అనేవి ఉంటాయి, అవి యూట్రస్ని ఇలా యాంకర్ చేస్తాయి. అవి కూడా కొంచెం ఈ యూట్రస్ పెరుగుతూ ఉంటే కొంచెం ఇలా లాగినట్లయ్యి పెయిన్ అనేది వస్తుంది. సో ప్రెగ్నెన్సీలో ఈ 3 మంత్స్ అప్పుడు కానీ ఇంకా బేబీ పెరుగుతున్నప్పుడు పెయిన్ అనేది కామన్గానే ఉంటుంది. అలా కాకుండా టైట్గా అయ్యి ఏమన్నా బ్లీడింగ్ అలాగే ఏమైనా అయితే మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఓకేనా? Thank you.